సిరులు కురిపిస్తున్న తెల్ల బంగారం క్వింటాల్ వచ్చేసి 7600 నుంచి 7800 పలుకుతుందో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ముందుగా పత్తి రైతులకు నమస్కారం. కొత్త వాళ్ళు పాత వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కుబీర్ పత్తి ధరలు రోజు రోజుకు పెరుగుతుందో అమ్మకుండా పత్తి నిల్వ చేసుకున్న రైతులు సిరులు వర్షం కురుస్తుంది. కుబీర్ మార్కెట్ యార్డులో ఇప్పటి వరకు 1 లక్ష క్వింటాళ్ల పత్తి కొనుగోలు జరిగాయి. Cotton Corporation of India CCI క్వింటాలకు 7,020 రూపాయల చొప్పున రెండో రకం పత్తి అంటూ మళ్ళీ 6,960 రూపాయలు చొప్పున మొత్తం 37,160 క్వింటాళ్ల పత్తి కొనుగోలు చేసింది. 63,000 క్వింటాళ్ల పత్తి ప్రైవేటు వ్యాపారులు కొనుగోలు చేశారు. ప్రస్తుతం భైంసా మార్కెట్లో కింటా పత్తి ధర చూసుకుంటే 7,600 నుంచి 7,800 రూపాయలు పలుకుతుంది. ఈ ధరతో పోల్చుకున్న రైతులు కింటాకు 580 రూపాయల చొప్పున నష్టపోవాల్సి వచ్చింది. సో కుబీర్ మార్కెట్లో పత్తి ధరలు అయితే కాస్త పెరిగినాయని చెప్పుకోవచ్చు. సో పత్తి ధరలు మీ దగ్గర పత్తి ఉంటే పర్వాలేదు ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.